నమస్తే, T9 news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తాటిపల్లి గ్రామానికి చెందిన ఒక వ్యక్తికి చెందిన దూడను ఎర్రి కుక్క కరిచింది. కుక్క కాటుకు గురైన దూడ తల్లి పాలు తాగిన విషయాన్ని సదరు వ్యక్తి గ్రామస్తులకు చెప్పకుండా అట్టి బర్రెకు చెందిన పాలు స్థానిక పాల కేంద్రంలో విక్రయించారు. పాల కేంద్రంలో ఇతర బర్ల పాలతో కలిపి విక్రయించాడు. ఇది తెలిపిన గ్రామస్తులు కలెక్టర్ ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశంతో మండల వైద్యాధికారి గురువారం గ్రామంలో ప్రజలకు అవగాహన కల్పించారు.
ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో తాటిపల్లి, చీమన్పల్లి దగ్గరలోని తాటిపల్లి గ్రామంలో జరుగుతున్న పరిణామం ఏంటంటే, ఒక ఎర్లు కరిచిన కుక్క, అంటే ఖచ్చితంగా ఎర్లు కరిచిన కుక్క అని కాదు, ఒక కుక్క ఒక దూడను కరిసి దూడ చనిపోవడం జరిగింది. ఆ దూడ గేదె పాలు ఆ గ్రామంలోని చాలా వరకు చాలామంది, ఒక 50% మంది తాగినారని సమాచారం ఉంది. ఆ పాలు తాగిన ప్రజలు ఎవరు భయాందోళన చెందకండి. ఎందుకంటే పాలు మనం వేడి చేసుకునే తాగుతాము. పాలు వేడి చేసినప్పుడు ఆ వైరస్ చనిపోతుంది. కాబట్టి ఎవరు భయాందోళన చెందొద్దని, ముఖ్యంగా తాటిపల్లి ప్రజలు ఎవరు భయాందోళన గురి కావద్దని మనవించుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీకు మనసులో భయాందోళన ఉంటే పిహెచ్సికి వచ్చి దానికి సంబంధించిన వ్యాక్సిన్ ఉంటుంది, ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోగలరని కోరుకుంటున్నాను. ఇంకా సిరికొండ మండల ప్రజలందరికీ ముఖ్యంగా తెలియజేస్తున్నది ఏమంటే, ఈ సీజనల్ వ్యాధులు, వర్షాలు అకాలంగా కురుస్తున్నాయి, అకారణంగా అప్పుడప్పుడు అడపాదడపా కురుస్తూ పోతున్నాయి. వర్షాలు ఎక్కడికంటే అక్కడనే నిలిచిపోతున్నాయి. కావున అందరూ మీ మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధతో ఉంచి మీ చుట్టుపక్కల ఏరియాలు శుభ్రంగా ఉంచుకుంటూ ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా చూసుకోగలరని కోరుకుంటున్నాను. డెంగ్యూ విజృంభిస్తున్న సమయం ఇది కాబట్టి డెంగ్యూకు ఎవరు భయపడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ డెంగ్యూ నుంచి, డెంగ్యూ వ్యాధిన బారి పడకుండా ఉండగలరని కోరుకుంటున్నాను. వ్యాధి రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటే, మీ చుట్టుపక్కల ఏరియా, ఈ మధ్య నేను చాలా విలేజ్లను సందర్శిస్తున్నాను, చుట్టుపక్కల చాలా మురికి నీరు నిల్వ ఉంటుంది. దయచేసి గ్రామ పంచాయతీ వాళ్ళు రాలేరు, గ్రామ పంచాయతీ వాళ్ళు సాపు చేస్తలేరు అని కాకుండా మీ వంతు కృషిగా ప్రతి ఇళ్లలో, ప్రతి చుట్టుపక్కల ఏరియాలలో ప్రతి ఒక్కరు మీ వంతు ప్రయత్నంగా నీటిని నిల్వ ఉండకుండా చూసుకోవాలని, టైర్లు కానీ, చిన్న చిన్న నీటి గ్లాసులు కానీ, చుట్టుపక్కల నీటి తొట్లు కానీ, ఏవి నీటిని నిల్వ చేసే ప్రదేశాలున్న కొబ్బరి చిప్పలు కానీ, బర్త్డే పార్టీలలో వేసుకునే చిన్న చిన్న నీటి కప్పులు కానీ, ఇప్పుడు ఎక్కడైనా పండుగలు జరిగినప్పుడు కానీ, ఎక్కడ ప్రసాదాలు తీసుకొని చిన్న చిన్న గ్లాసులు కానీ మనం బయట పడేస్తాము. అవి జాగ్రత్తగా డిస్మెంటల్ చేసి జాగ్రత్తగా ఉంచుకోగలరు. ఆ చిన్న చిన్న 5 ml నీరు కూడా దోమ నిల్వ ఉండి దోమ గుడ్లు పెట్టి జ్వరం వచ్చే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్క దోమ 200 కంటే ఎక్కువ గుడ్లు పెడుతుంది. ఒక్కొక్క గుడ్డు 5-6 రోజులలో బయటకు వచ్చి పెద్ద దోమలాగా ఎగరకపోతుంది. కాబట్టి అందుకే 5-6 రోజులనే మీరు మీ దగ్గర ఉన్న నీటి నిల్వలన్నింటినీ తీసేసుకోగలరని మనవించుకుంటున్నాను. ఎందుకంటే దోమ గుడ్డు వ్యవస్థలు ఉన్నప్పుడే చంపేయడం మంచిది. పైకి ఎగిరినప్పుడు దాన్ని చంపడం చాలా కష్టమవుతుంది. అది ఎక్కడికైనా ఎగురుతుంది. ఒక్కొక్క దోమ 500 మీటర్ల వరకు ఎగిరిపోగలుగుతుంది. కాబట్టి ఒక్క డెంగ్యూ కేసు వచ్చిందంటే మీ చుట్టుపక్కల 500 మీటర్ల వరకు డెంగ్యూ వ్యాపించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సిరికొండ మండల ప్రజలందరూ దీని పట్ల అవగాహన కలిగి ఉండి ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా అధికారులు రాలేరు, గట్టెర్లు సాపు చేయలేరు అనే విషయాలు మనసులో పెట్టుకోకుండా మీ వంతు ప్రయత్నంగా మీ ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్లు భావించి ఎక్కడ నీరు నిల్వ ఉండకుండా ప్రయత్నించలేరని సిరికొండ మండల ప్రజలందరికీ కోరుకుంటున్నాను.